హాయ్, హలో, నమస్తే. నేను మీ Vasudevan. pawankalyan ఎలా ప్రసంగించాడు, దాని క్రక్స్ ఏంటి, దాని అర్థం ఏంటి, దాన్ని ఎలా ఎలాబరేట్ చేసి చూడాలి? బీజేపీ హెడ్ క్వార్టర్స్ ప్రస్తుతం దీని మీద తీవ్రమైన ఆలోచన చేస్తుంది. ఇన్ఫ్యాక్ట్ బీజేపీ అధికార యంత్రాంగం అంతా కూడా, అంటే నేషనల్ హెడ్ క్వార్టర్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు పవన్ ప్రసంగాన్ని చాలా కీన్గా అబ్జర్వ్ చేశారు. పవన్లో నాయకత్వ లక్షణాలు ఈ గడిచిన ఏడాదిలో ఏ రకంగా పెరిగాయి, సమాజాన్ని ఆయన వ్యక్తిగా అర్థం చేసుకుంటూ వచ్చిన తీరుకి నాయకుడిగా ఎమర్జ్ అయి వామను నుంచి త్రివిక్రముడిగా ట్రాన్స్ఫార్మ్ అయ్యేంత వరకు ఆయన అర్థం చేసుకున్న తీరుకి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని బీజేపీ హెడ్ క్వార్టర్స్ చాలా సునిశ్చితంగా అధ్యయనం చేసింది. వాళ్ళకి ఒక వజ్రాయుధం కావాలి ఇప్పుడు అర్జెంటుగా. ఎక్కడ? సౌత్లో. ఆల్రెడీ ఒక్కో రాష్ట్రంలో ఒక్కొక్కరిని ఐడెంటిఫై చేసి పెట్టుకున్నారు. తమిళనాడులో అన్నామలై, కేరళలో సురేష్ సురేష్ గోపి కేరళలో సురేష్ గోపి, కర్ణాటకలో ఎలాగూ ఎస్టాబ్లిష్డ్ పార్టీ వాళ్ళు, ఇవాళంటే ప్రతిపక్షంలో ఉండొచ్చు కాక వాళ్ళకి ఎలాగూ ఇంకో హీరో తయారై ఉన్నాడు. అండ్ అలాగే ఆంధ్రప్రదేశ్కి వచ్చేప్పటికి పవన్ కళ్యాణ్ తమ పార్టీ కాకపోయినా సరే వేరే పార్టీ పెట్టుకొని సొంతంగా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని పార్టీని నిర్మించుకుంటూ వస్తున్న తీరు. బట్ పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నారు, సంస్థాగతంగా పార్టీ నిర్మాణం ఇంకా పూర్తి కాని తరుణంలో ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అయిన అనుభవం ఉన్న పార్టీ, ఆలోచన ఆవేశ అనుభవం ఉన్న పార్టీ టీడీపీ, ఆలోచన ఆవేశం సామర్థ్యం ఉన్న పార్టీ జనసేన. ఈ రెండు కలిస్తేనే, ఈ రెండు ఎనర్జీస్ సినర్జీ అయితేనే భవిష్యత్తు బాగుంటుంది రాష్ట్రానికి. జగన్మోహన్ రెడ్డి గారిని దునుమాడవచ్చు, వారి పరిపాలనని, వారి దుర్మార్గపు ప్రభుత్వాన్ని గద్దదించాలంటే ఇది అనివార్యం అని చెప్పేసి ఆయన గుర్తించారు. ఇంకో మాట అన్నారు, నాకెవరి సలహాలు అక్కర్లేదు అంటే హరిరామ జోగయ్య గారు బాధపడచ్చు, ఆయన తీసిపారేసామని. ఆయన ఏం తీసిపారేలా, ఆయనకి ఇవ్వాల్సిన విలువ ఇస్తున్నారు. గట్టిగా వేల కోట్లు డబ్బు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలిచే సత్తా ఉన్నోళ్ళు ఆర్థికంగా జనసేనలో ఎంతమంది ఉన్నారు, బేరీ చేసుకున్నారు పవన్ కళ్యాణ్. రైట్. ఆ బేరీ చేసుకునే క్రమంలో ఆయనకి పెద్దగా రిజల్ట్ కనపడలా. అందుకనే ఇరవై నాలుగు స్థానాల్లో తను గెలిచి తీరగలనని నమ్మకం వచ్చిన తర్వాత అంతే తీసుకున్నారు. అలాగే ఒక మూడు పార్లమెంట్ స్థానాలు.
అంటే ఒక ఇరవై ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్లు పరోక్షంగా జనసేన ఖాతాలో వచ్చినట్టే అని భావన అర్థం చేసుకోమని మనకు సూచన. ఆ ఇరవై ఒకటి ఇరవై నాలుగు కలిపితే నలభై ఐదు. సో ప్రపోర్షనేట్గా అది ఆయన అనుకున్నది. కానీ హరిరామ జోగయ్య గారు ఏం చెప్పారు? మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారు, ఈ క్రమంలో మా ఓట్లు తెలుగుదేశానికి వేసి మేము వృధా చేయదలుచుకోలేదు. ఎన్నాళ్ల నుంచో ఎదురు చూస్తున్నాం, ఎన్నాళ్ల నుంచో ఎదురు చూస్తున్నాం కాపు సామాజిక వర్గం నుంచి, ఆ మాటకు వస్తే కమ్మేతర రెడ్డేతర సామాజిక వర్గాల నుంచి ముఖ్యమంత్రిగా గడిచిన ముప్పై నలభై ఏళ్ళు అయితే ఎవరు లేరు. అంటే except for a brief period of Jalagam Vengalarao గారు, ఇది ఉమ్మడి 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 రాష్ట్రంలో. సో రాష్ట్రం విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కమ్మ, జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి. ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని ఎక్సర్సైజ్ చేసుకొని కాపు ఓటు ట్రాన్స్ఫర్ కావాలంటే టీడీపీ ఈ జనసేన పొత్తులో భాగంగా ఒక యాభై సీట్లైనా కనీసం ఉండాలి. అంటే వైసీపీ ఇన్ఫ్యాక్ట్ ఆలోచన చేసింది ఏంటి, వైసీపీకి ఉన్న ఇన్పుట్స్ ఏంటంటే యాభై స్థానాలు కనుక జనసేన తీసుకుని ఉంటే అద్భుతమైన ఇంపాక్ట్ చూపించి వైసీపీ పీఠం కదిలే ఒక వ్యవస్థ ఈ పార్టీకి బలపడి ఉండేది అని చెప్పి వైసీపీ వైసీపీ అనుకుంది. సో ఇన్పుట్స్ అన్ని ఒక పక్క బీజేపీ గమనిస్తుంది, మరో పక్క వైసీపీ గమనిస్తుంది. తెలుగుదేశం వాళ్ళు అసలు పట్టించుకోవట్లా. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నాను, పుల్కా సింగులకి లకడికా పుల్స్కి మాట నచ్చదు. కారణం ఏంటంటే వెంటిలేటర్ మీద ఉన్న తెలుగుదేశాన్ని ఐసీయూలోకి షిఫ్ట్ చేసి ఐసీయూ నుంచి జనరల్ వార్డుకి తరలించి దానికి ఇంత ఆక్సిజన్ ఇచ్చి ఈరోజు లేచి నడిచే పరిస్థితిలోకి తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్. ఎవరైనా కాదనగలరా? కాదనే వాళ్ళతో మనం డిస్ప్యూట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికి మనం ఏం వయోజన విద్యా కేంద్రాలు నడపట్లేదు కదా, వాళ్ళకే అర్థమవుతుంది ఏదో ఒకరోజు. బట్ ఈ రకమైన నిర్ణయం తీసుకోవటం ద్వారా ఇరవై నాలుగుకి తనను తాను పరిమితం చేసుకోవటం ద్వారా తాను పరిమితం తనను తాను పరిమితం చేసుకున్నానని తాడేపల్లి గూడెం బహిరంగ సభలో చెప్పడం ద్వారా పవన్ కళ్యాణ్ ఏం మెసేజ్ తన క్యాడర్స్కి పంపించారంటే, మీరు వెయిట్ చేయండి, ఇంకో ఐదేళ్ల తర్వాత అధికారం మాదే అని. వాళ్ళు వెయిట్ చేస్తారు. పాతికేళ్ల రాజకీయం ప్రామిస్ చేశానని ఇప్పుడు కాదు, పవన్ కళ్యాణ్ ఎప్పుడు చెప్పారు? విజయవాడలో జనసేన కార్యాలయం ప్రారంభించిన సందర్భంలో చెప్పారు ఆయన. అది చెప్పి కూడా దగ్గర దగ్గర ఐదారేళ్ళు అయిపోయింది. అంటే ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి పాతికేళ్ళు అనుకున్నా రెండు వేల పద్నాలుగు నుంచి చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు పదేళ్ళు అయిపోయింది. ఇంకో పదిహేనేళ్ళు ఆగమనే సందేశం ఏమన్నా ఇచ్చారా? అంతర్లీనంగా ఏమన్నా గూఢార్థం ఉందా అందులో?
జనం అర్థం చేసుకోలేకపోతున్నారా? జన సైనికులు అర్థం చేసుకోలేకపోతున్నారా? ఎనభై ఎనిమిదేళ్ల హరిరామ జోగయ్య గారు అర్థం చేసుకోలేకపోతున్నారా? ఎక్కడో ఏదో తేడా కొడుతుంది. కానీ తేడా కొట్టని వ్యవస్థ ఒకటి ఉంది. దేశాన్ని ఒక ఊపు ఊపేస్తున్న బీజేపీ. వాళ్ళకైతే పవన్ కళ్యాణ్ విషయంలో చాలా క్లారిటీ ఉంది. ఎన్డీఏలో కీలక భాగస్వామిని చేసుకున్నారు ఆయన్ని. సో పవన్ కళ్యాణ్ భుజం మించి బీజేపీ తుపాకీ పేల్చబోతోంది. ఇది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. అంటే ఆయనకు అన్ని సీట్లు రాలేదు కదా, ఇంకా భుజాలు ఏంటి తుపాకులు ఏంటి అని అనుకోవచ్చు. ఏమో రేపు పొద్దున పొత్తులో బీజేపీ ఏం అడగబోతోందో. మనకున్న సాలిడ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం బీజేపీ పెట్టిన కండిషన్స్కి టీడీపీ తలొగ్గాలి. పవర్ షేరింగ్ దగ్గర పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడరు, బీజేపీ మాట్లాడుతుంది. ఎలా ఉండాలి అంటే అనేది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే ఉండొచ్చు కాక క్యాబినెట్లో ఎవరెవరు ఉండాలనేది ఒకవేళ బీజేపీ టర్మ్స్కి అంగీకరించి టీడీపీ పొత్తులోకి గనక వస్తే, బీజేపీతో పొత్తులోకి, టీడీపీతో పొత్తులోకి బీజేపీ రావటం కాదు, బీజేపీ సూచించిన మేరకు బీజేపీ డైరెక్షన్స్లో బీజేపీతో పొత్తులోకి టీడీపీ వస్తే క్యాబినెట్లో ఎవరెవరు ఏం తీసుకోవాలనేది బీజేపీ చెప్తుంది. పవన్ కళ్యాణ్ని దగ్గరుండి ఓడగొట్టే టీడీపీ యంత్రాంగం ఎలాంటి కుయుక్తులు పన్నినా సరే వచ్చిన సీట్లలోనే ఎంతమందిని క్యాబినెట్కి పంపాలనేది కూడా బీజేపీ చెప్తుంది. వీటన్నిటికీ సమ్మతించటే క్రమంలో చంద్రబాబు నాయుడు గారికి కొన్ని శషబిషలు ఉన్నాయి. అవి తన కుమారుడితోని తన శ్రీమతితోనూ ఆయన చర్చించి తర్వాత నిర్ణయం తీసుకోవాలి. అందుకని ఇంత వెసులుబాటు తీసుకున్నారు. బీజేపీ టైం తీసుకోవాలా, ఈయనే టైం తీసుకున్నారు, నాకు కొంత సమయం ఇప్పించండి అని. మీకు ఎలా తెలుసు అని అడగచ్చు. ప్రధానమంత్రి కార్యాలయానికి చంద్రబాబు గారు వెళ్తే ఆధాటున లేచి ఆయన్ని కావలించుకొని ఆయన కుశలం అడిగే మోదీ గురించిన సమాచారాన్ని బిగ్ బ్రేకింగ్లో ఇచ్చే ఛానళ్ళకి ఆ విషయం తెలిసినప్పుడు నాకు కూడా ఈ విషయం తెలుసు. దాని వెనకాల ఎంత లాజిక్, ఎంత రీజనింగ్, అలాగే ఎంత ఇన్ఫర్మేషన్ ఉందో నాకు కూడా అంతే ఇన్ఫర్మేషన్ ఉంది. ఒకటి క్లారిటీ ఉంది, బీజేపీ హెడ్ క్వార్టర్స్ పరిశీలిస్తోంది, పవన్ ప్రతి అడుగు వెనకాల బీజేపీ ఉంది. మనం క్రిస్ట క్రైస్తవ ధర్మంలో ఒక మాట ఎప్పుడు వింటుంటాం, సముద్రం నుంచి ఒక్కసారిగా అలలు దుముకుతూ ఉంటే, మీదకు దుముకుతూ ఉంటే ఒక పిల్లవాడు పరిగెడుతూ ఉంటాడు. పరిగెడుతూ ఉంటే మొత్తానికి ఒడ్డుకు వచ్చేస్తాడు. ఒడ్డుకు వచ్చేసి వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ అలలు వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత పెద్ద పెద్ద అడుగులు ఉన్నాయంట ఆ ఇసుకలో.
అప్పుడు దేవుణ్ణి అడిగాట, తండ్రి నా పాదాలు చాలా చిన్నవి కదా, మరి ఇంత పెద్ద పెద్ద అడుగులు ఎలా వచ్చినాయి నేను పరిగెత్తుకుంటూ వస్తే అని. నువ్వు పరిగెత్తుకు రాలేదు, నేను నిన్ను ఎత్తుకుని వచ్చి తీరం దా దగ్గర వదిలిపెట్టాను. ఆ అడుగులు తండ్రివి. సురక్షితంగా ఒడ్డుకు వచ్చిన పిల్లవాడు అప్పుడు దేవుడికి తన కృతజ్ఞత చెప్పుకున్నాడు. అలాగే పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల తీరంలో వడివడిగా అడుగులు వేస్తూ వస్తున్నారు. పెద్ద పెద్ద సునామీలు, పెద్ద పెద్ద తుఫాన్లు వస్తున్నా ఆయన చాలా సురక్షితంగా ఈ తీరాన్ని దాటేస్తారు. వెనక్కి తిరిగి చూస్తే పడే అడుగులు చాలా పెద్దవిగా ఉంటాయి. అవి ఎవరివో కాదు, బీజేపీవి. సో ఏబుల్ గైడెన్స్లో పర్ఫెక్ట్ లీడర్షిప్ ఛత్రం కింద పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నారు. సో అది అర్థం చేసుకునే క్రమంలో కొందరికి అపోహలు ఉండొచ్చు కాక, బట్ ఆ అపోహలన్నిటికీ పవన్ త్వరలోనే సమాధానం చెప్తారు.